మాస్టారు, ఎటువైపు చూసినా చుట్టూ పచ్చటి పొలాలు, వాటి నుంచి వచ్చి అలా అలా పలకరించే చల్లటి చిరుగాలి, వీటి మధ్యన మన అనుకునే మనుషులతో కూర్చొని ఒక మంచి నాన్ వెజ్ విందు భోజనం తింటే ఎలా ఉండిద్ది? అదిరిపోద్ది కదా. అందుకనే ఎక్స్పీరియన్స్ అవుదామని చెప్పి మా కజిన్స్ తో అయితే విజిట్ చేసేసాను పొలంలో పులావ్. ఇక్కడైతే చికెన్ అండ్ మటన్ కర్రీస్ ఉంటాయి. అన్నిట్లోకి బగారా రైస్ కామన్. మేమైతే బగారా రైస్ లోకి మటన్ కర్రీ, నాటుకోడి పులుసు, మటన్ తలకాయ curry, chicken liver fry, chicken fry ఇవన్నీ ఆర్డర్ చేసుకొని అందరం షేర్ చేసుకుని తింటూ ఒక పట్టు పట్టేసాం. అన్ని కర్రీస్ చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఆ తలకాయ కర్రీ అయితే ఎక్స్ట్రాడినరీ. మటన్ కర్రీ కూడా సూపర్ ఉంది. వీటన్నిటికీ కలిపి 2120 రూపీస్ అయితే బిల్ అయింది. ఈ పొలంలో పులావ్ లొకేషన్ వచ్చేసరికి మన విజయవాడ నుంచి రేపల్లె కరకట్ట రోడ్ లో వెళ్ళేటప్పుడు పెద్ద కొండూరు విలేజ్ లో ఉండిద్ది. మనకి మెయిన్ రోడ్ మీద బోర్డు కూడా ఉండిద్ది. ఆ బోర్డు ని ఫాలో అయిపోయి వెళ్ళిపోతే లొకేషన్ కి అయితే రీచ్ అయిపోతాం. లొకేషన్ పరంగా ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తున్నా, చూసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ వీడియోస్ చాలానే వస్తున్నాయి. మీరైతే ఇమీడియట్ గా ఫాలో కొట్టేయండి మరి. బాయ్.